Hi viewers, welcome to Dr. Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ పైల్స్ లక్షణము. సహజంగా ఈ పైల్స్ లక్షణాన్నే మనం హెమరాయిడ్స్ అని కూడా అంటూ ఉంటాం. మలద్వారంలో చిన్నగా రక్తనాళాలు ఉబ్బెత్తుగా మారి దురద, మంట, మోషన్కి వెళ్ళినప్పుడు బ్లీడింగ్ అధికంగా అవ్వడము, మోషన్కి వెళ్ళి వచ్చిన తర్వాత విపరీతంగా ఆసనంలో నొప్పి, మంట ఉండేటువంటి లక్షణాన్ని పైల్స్ లక్షణంగా చెప్పుకుంటాము. అయితే ఇది రావడానికి కొన్ని రకాల కారణాలు ముందుగా మనం చెప్పుకుందాం. మసాలా పదార్థాలు అధికంగా తీసుకునే వ్యక్తులకు పైల్స్ వచ్చేటువంటి లక్షణం కనపడుతుంది. అలాగే డైటింగ్ ఎక్కువగా చేసేటువంటి వ్యక్తులకు ఈ ప్రాబ్లం కనపడుతుంది. అంటే బరువు తగ్గేందుకు చాలామంది ఫుడ్ సరిగ్గా తీసుకోరు, అలాంటి వ్యక్తులకు ఈ ఇబ్బంది తలెత్తుతుంది. తర్వాత శరీరానికి సరైనటువంటి నీటి శాతం లేకపోవడం వల్ల ఈ ప్రాబ్లం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఆకుకూరలు, పీచు కలిగినటువంటి పదార్థాలు అంటే ఫైబర్ కలిగిన కూరగాయలు అంటే ముఖ్యంగా ఆనపకాయ, బీర, చిక్కుడు, బీనీస్కాయ ఇలాంటి కొన్ని కూరగాయలు తీసుకోకపోవడం వల్ల మనకు ఈ పైల్స్ లక్షణం వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని వృత్తిరీత్యా అంటే ఎక్కువగా కూర్చొని పనిచేసేటువంటి వ్యక్తులకు, అలాగే వేడి వాతావరణంలో పనిచేసేటువంటి వ్యక్తులకు, ఎక్స్రే టెక్నీషియన్స్కి, బస్ డ్రైవర్లకు, అలాగే వేడి వాతావరణంలో పనిచేయడం అంటే ఇసుక, అలాగే కొన్ని ఇండస్ట్రీలో మెషిన్ల దగ్గర పనిచేసేటువంటి వ్యక్తులకు ఈ పైల్స్ ప్రాబ్లం వచ్చేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ పైల్స్ ప్రాబ్లం అంటే ఎలా అంటే ఇప్పుడు ఉదయం ఎప్పుడో 8ంటికి 9ంటికి మోషన్కి వెళ్ళారనుకోండి, ఆ మంట నొప్పి అనేది మలద్వారం దగ్గర మధ్యాహ్నము సాయంత్రం వరకు కూడా కొందరు వేధిస్తూ ఉంటుంది. అంత మంట నొప్పి ఉంటూ ఉందంటే అది ఖచ్చితమైనటువంటి పైల్స్ లక్షణంగా మనం చెప్పుకోవచ్చు. అర్షమొలలు అంటాము తెలుగులో. సో ఇది అలాగే ఇప్పుడు మనం చెప్పిన ఈ వృత్తి ఉండేటువంటి వ్యక్తులే కాకుండా మహిళల్లో కూడా ఈ ప్రాబ్లం తలెత్తొచ్చు. ఎప్పుడు ప్రెగ్నెన్సీలో లేడీస్లో ఈ ప్రాబ్లం వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ప్రెగ్నెన్సీ అంటే డెలివరీ అయిన తర్వాత మళ్ళీ ఈ ప్రాబ్లం చాలా మందిలో 90% మందిలో తగ్గిపోతుంది. డెలివరీ అయిన తర్వాత కూడా ఈ నొప్పి అధికంగా ఉంటే మన homeopathy మందులు చక్కగా తగ్గించేందుకు హెల్ప్ఫుల్గా ఉంటాయి. ఇక ఈ పైల్స్ ప్రాబ్లంలో రెండు రకాల రెండు విధాలుగా మనం చెప్పుకోవచ్చు. ఒకటి ప్రైమరీ పైల్స్ అంటాము, రెండవది సెకండరీ పైల్స్ అంటాము. ప్రైమరీ పైల్స్ అంటే ఇప్పుడు మన వాచ్ ఉంది, ముళ్ళు 3 o'clock, 7 o'clock, 11 o'clock ఈ మూడు పొజిషన్లో రక్తనాళాలు ఉబ్బెత్తుగా మారితే దాన్ని ప్రైమరీ పైల్స్ అని అంటాము. ఈ మూడు పొజిషన్స్ కాకుండా ఇంకొక చోట రక్తనాళం ఏర్పడి ఉబ్బెత్తుగా ఏర్పడి ముద్దగా ఏర్పడి శుభ్రం చేసుకుంటప్పుడు తగులుతూ ఉంటే దాన్ని సెకండరీ పైల్స్ అని అంటాము.
అయితే దీనికి నిర్ధారణ పరీక్షలు ఏంటి అంటే సిగ్మాయిడోస్కోపీ లేదా కొలనోస్కోపీ అనేటువంటి పరీక్ష చేయాలి. ఈ పరీక్షల ద్వారా మనకు మలద్వారం లోపల ఏమైనా కణితులు ఏర్పడ్డాయా, రక్తనాళం ఎబ్బెత్తుగా ఏర్పడిందా, లేదా మలద్వారం దగ్గర ఏమైనా సన్నటి చీలిక పగుళ్ళు ఏర్పడిందా, ఆ పగులు మూలంగా ఏమైనా ఫిషర్ ఏర్పడుతుందా అనేటువంటి అంశం మనకు తెలుస్తుంది. సో ఇది నిర్ధారణ చేసుకున్న తర్వాత మెడిసిన్ అనేది చాలా సులువు అవుతుంది డాక్టర్ గారికి. కొన్ని కేసెస్లో ఏంటంటే మలద్వారం ఆ పేగు లోపలి భాగంలో కూడా కణితులు ఏర్పడతాయి. మనం ఏమనుకుంటుంటాం, మోషన్ ఫ్రీగా అవ్వట్లేదు కాబట్టి ఏదైనా లాక్సేటివ్ ఇస్తాం, అంటే మోషన్ ఫ్రీగా అయ్యేటువంటి మందు ఇస్తాం, తద్వారా మోషన్ ఫ్రీ అవుతుంది అని భావిస్తాం. అలా ఇచ్చినా కూడా కొందరికి మోషన్ ఫ్రీ అవ్వదు. ఎందుకు అవ్వదు అంటే ఈ పేగు లోపలి భాగంలో ఏమైనా కణితి అడ్డుకుంటే ఆ కణితి ఉండడం మూలంగా మోషన్ అనేది సాఫీగా బయటికి రాదు. అలా సఫర్ అవుతూ ఉన్నట్లయితే ఈ పైల్స్ ప్రాబ్లం కానివ్వండి, ఫిషర్ ప్రాబ్లం కానీ విపరీతంగా వేధిస్తూ ఉంటుంది. అటు మోషన్ ఫ్రీ అవ్వదు, ఇటు మలద్వారం దగ్గర నొప్పి మంట, అలా చాలా కాంప్లికేటెడ్గా ఉంటుంది. ఇక చేసే వృత్తులని మనం చెప్పుకుంటున్నాం. అలాగే డైట్ మేనేజ్మెంట్లో కూడా ఈ పైల్స్ లక్షణం ఉంటుంది. నిర్ధారణ కోసం సిగ్మాయిడోస్కోపీ చేసుకుంటే మనకు ఏ స్థాయిలో ఉంది, దానికి తగ్గించుకునే మార్గాలు తెలుసుకోవచ్చు. అండ్ దీనికి సర్జరీ కూడా అక్కర్లేదండి. ఎంత మొండి పైల్స్ ప్రాబ్లం ఉన్నా చాలు, మనము రెగ్యులర్గా మందులు వాడుకున్నట్లయితే ఈ ప్రాబ్లం తగ్గుతుంది. చాలా మందిలో ఒక నెల 2 నెలల కల్లా చాలా వరకు ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఇక మినిమం చెప్పాలంటే ఒక నెల నుంచి 3 నెలలు అండి. ఒక 1 to 3 months కల్లా ఎంత మొండి పైల్స్ ప్రాబ్లం ఉన్నా ఓ 90% కంటే పైగా మనం తగ్గించుకోవచ్చు. అంత మంచి మందులు homeopathy లో ఉంటాయి పైల్స్ ప్రాబ్లంకి. సో రెగ్యులర్గా మనం మెడిసిన్స్ వాడుకున్నట్లయితే పైల్స్ అనేది చాలా తొందరగా తగ్గుతుంది, కాంప్లికేట్ కూడా కాకుండా మనం కాపాడుకోవచ్చు. వింటున్నారు కదా వ్యూవర్స్, మీలో ఎవరికి ఈ ప్రాబ్లం ఉన్నా కూడా ఈ జాగ్రత్తలు పాటించుకోండి. అండ్ మొండిగా ఉండేటువంటి పైల్స్కి homeopathy లో మందులు వాడుకోండి. చాలా చక్కగా ఈ ప్రాబ్లంకి సర్జరీ అనేది అక్కర్లేకుండా, కొందరికి ఏంటంటే సర్జరీ అవుతుంది, సర్జరీ అయినాక బాగుంటుంది కొన్నాళ్ళు, ఆ తర్వాత మళ్ళీ తిరగబెడుతుంది. అలాంటి వ్యక్తులకు కూడా ఈ ప్రాబ్లం తగ్గించేందుకు మన దగ్గర హోమియోలో మంచి మెడిసిన్స్ ఉన్నాయి. రెగ్యులర్గా వాడుకోండి, ఖచ్చితంగా మంచి క్యూర్ అనేది మనకు పాసిబుల్ అవుతుంది. ఇదండి ఈరోజు టాపిక్. రేపు ఇంకొక మంచి టాపిక్తో డాక్టర్ ఫ్యాక్ట్స్లో కలుసుకుందాం. Keep watching. Thank you.